తెల్లారి లేవకంటే ముందే పొద్దున ఐదు గంటల నుంచి నా ఇంటి చుట్టూ కంచెలేసి పోలీసు వాళ్ళు పెద్ద ఎత్తున మోహరించి ఇవాళ మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఇవాళ గాంధీ గారిని స్ట్రేట్గా ఆన్సర్ చెప్పమని అడుగుతా ఉన్నాను. మీరు అన్నారు కదా, ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలే అని మీరు అన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మరి బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉన్నప్పుడు నేను కూడా మీ సహచర ఎమ్మెల్యేనే కదా, మీ ఇంటికి వస్తా అని చెప్తున్నప్పుడు మీకు ఎందుకంత భయం అవుతుందని నేను అడుగుతా ఉన్నా. నేను మీ ఇంటికి వస్తా, ఇద్దరం కలిసి తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టి మనము కేసీఆర్ గారి దగ్గరికి పోదామని నేను చెప్పిన తప్పితే తన్నుకుందాము గుద్దుకుందామని నేను ఎన్నడెక్కడ అనలేదే. మీరు బీఆర్ఎస్ పార్టీ అని మీరు అంటే
సో కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఉదయం నుండి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు తన ఇంటి చుట్టూ అని. మరోవైపు రైట్ కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఏం అభ్యంతరం అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఒక్కటే చెప్పండి, నాకు కావాల్సింది, ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా నవ్వుతా ఉన్నారు. మీరే ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరినానన్నది మీరే కదా, నేను కాదు కదా, నేను కాదు కదా అన్నది అన్నది మీరే కదా. మరి మీకు ఎందుకంత భయం అవుతుందని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇలా బ్రోకర్ గారు కౌశిక్ రెడ్డి అని నువ్వు అన్నావు. అసలు బ్రోకర్ కానీ నేనా, బ్రోకర్ కానీ నువ్వా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా చంద్రబాబు నాయుడు గారి పార్టీలో రెండు వేల పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారితోని పద్నాలుగులో గెలిచి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసినావు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచి మళ్ళా కేసీఆర్ గారిని మోసం చేసినావు. మళ్ళా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు. మరి పూటకో పార్టీ మారేటోడు బ్రోకరా? ఒక బీఫామ్ మీద గెలిచి అదే పార్టీకి అండగా నిల్చున్నోడు బ్రోకరా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసి చెప్పు. నీకంటే